Praise the Lord. Jayamu Jayamu విజయము, జయము జయము విజయము, జయము జయము విజయము, జయము జయము విజయము. విజయ వీరుడా యేసు ప్రభువా, జయము జయము నీకే. అపజయమెరుగని యుద్ధశూరుడా, జయము జయము నీకే. విజయ వీరుడా యేసు ప్రభువా, జయము జయము నీకే. అపజయమెరుగని యుద్ధశూరుడా, జయము జయము నీకే. జయము విజయము జయము విజయము. సైన్యములకు అధిపతి నీవే, సైన్యములకు అధిపతి నీవే. విజయ వీరుడా యేసు ప్రభువా, జయము జయము నీకే. అపజయమెరుగని యుద్ధశూరుడా, జయము జయము నీకే. భయము వణుకు కలిగెను అపవాదికే, అపవాదికే. తోక ముడిచి పారిపోయెను సిగ్గుతో సిగ్గుతో. భయము వణుకు కలిగెను అపవాదికే, అపవాదికే. తోక ముడిచి పారిపోయెను సిగ్గుతో సిగ్గుతో. నీ బలము చూసిన శత్రువుకు చెమటలు పట్టెను. తరుముకొచ్చిన అపవాది సైన్యము చిత్తుగా ఓడెను. నీ బలము చూసిన శత్రువుకు చెమటలు పట్టెను. తరుముకొచ్చిన అపవాది సైన్యము చిత్తుగా ఓడెను. సైన్యములకు అధిపతి నీవే, సైన్యములకు అధిపతి నీవే. విజయ వీరుడా యేసు ప్రభువా, జయము జయము నీకే. అపజయమెరుగని యుద్ధశూరుడా, జయము జయము నీకే. నీ ప్రేమలోనే విజయము ఉన్నది మాకున్నది.
అంతము వరకు నిలుచున్నది నీ ప్రేమయే, ఆ ప్రేమయే. నీ ప్రేమలోనే విజయము ఉన్నది, మాకున్నది, అంతము వరకు నిలుచున్నది నీ ప్రేమయే, ఆ ప్రేమయే. ఆ ప్రేమతోనే జయించినావే ఈ లోకమంతటినీ. సర్వ సృష్టి నీ ముందు నిలిచి జయమని పాడెను. ఆ ప్రేమతోనే జయించినావే ఈ లోకమంతటినీ. సర్వ సృష్టి నీ ముందు నిలిచి జయమని పాడెను. సైన్యములకు అధిపతి నీవే, సైన్యములకు అధిపతి నీవే. విజయ వీరుడా యేసు ప్రభువా, జయము జయము నీకే. అపజయమెరుగని యుద్ధశూరుడా, జయము జయము నీకే. విజయ వీరుడా యేసు ప్రభువా, జయము జయము నీకే. అపజయమెరుగని యుద్ధశూరుడా, జయము జయము నీకే. హల్లెలూయా.